Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆంధ్రప్రదేశ్‌లోని కూటమి సర్కార్ ఒక్కో హామీని అమలు చేస్తూ ముందుకు విజయవంతంగా ముందుకు సాగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహిళలందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తున్న ఏపీఎస్ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణ పథకం స్త్రీశక్తి సన్నద్ధతపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష సమావేశం కూడా నిర్వహించారు.
ఉచిత బస్సు ప్రయాణ పథకం అమల్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని సమీక్షలో సీఎం అధికారులను ఆదేశించారు. ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం కోసం 5 రకాల బస్సుల్లో రాష్ట్రం అంతటా మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro ఎక్స్ప్రెస్లో ప్రయాణం చేయొచ్చు. ఇప్పటికే ఏపీ కేబినెట్ సమావేశంలో మహిళల ఉచిత బస్సు పథకం ఆమోదం పొందింది. స్త్రీశక్తి అనే పేరు పెట్టారు. అన్ని జిల్లాలు మహిళల ఉచిత ప్రయాణానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించేందుకు ఆర్టీసీ సిద్ధమైందని ఏపీఎస్ ఆర్టీసీ సంస్థ చైర్మన్ కొనకళ్ళ నారాయణ తెలిపారు. మహిళల సాధికారత కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయనుందని చెప్పారు. ఇందుకోసం అదనపు బస్సులను సిబ్బందిని సమకూర్చుకున్నామన్నారు.